కురిసిన వర్షాలతో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని వాగులు వంకలతో పాటు భద్రాచలంలోని గోదావరి తాలిపేరు జలాశయంలో భారీగా వరద నీరు చేరడంతో పొంగి పొర్లుతున్నాయి. భద్రాచలం వద్ద ప్రస్తుతం ఇరవై ఐదు అడుగుల వద్ద గోదావరి వరద ఉధృతి కొనసాగుతుంది. అదేవిధంగా కిన్నెరసాని, తాలిపేరు జలాశయాలు నిండు కుండను తలపిస్తున్నాయి. ఎప్పటికప్పుడు నీటిని కిందికి విడుదల చేస్తున్నారు. అశ్వారావుపేట పెద్దవాగు గండిపడటంతో ఆంధ్ర, తెలంగాణ సరిహద్దు రాష్ట్రాల్లోని ఈ ప్రాంతంలో తీసుకోవాల్సిన చర్యలపై మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏపీ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ తో మాట్లాడారు. అదేవిధంగా అధికారులు ఎప్పటికప్పుడు వరదలపై, భారీ వర్షాలపై అప్రమత్తంగా ఉండాలని మంత్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్, ఇతర అధికారులను ఆదేశించారు. ఇక మరిన్ని వివరాలను మా ప్రతినిధి వనమా శివ లైవ్ లో అందిస్తారు. శివ, చెప్పండి, ఇటు భారీ వర్షాల నేపథ్యంలో ప్రస్తుతం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో తాజా పరిస్థితి ఎలా ఉందంటారు?
సుజాత, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో భారీ వర్షాలు నెలకొన్న నేపథ్యంలో ఇటు ఛత్తీస్గఢ్, ఇటు ములుగు జిల్లాల నుండి వస్తున్న వరద నీరుతో ములుగు జిల్లా నుండి వస్తున్న వరద నీరుతో కిన్నెరసాని పైన ఛత్తీస్గఢ్ ఇటు నుండి వస్తున్న వరద నీరుతో తాలిపేరు జలాశయాలు నిండుకుండను తలపిస్తున్నాయి. అంతేకాకుండా వాగులు వంకలు కుంగిపొర్లటంతో గోదావరికి వరద నీరు బాగా చేరుతుంది. ప్రస్తుతం భద్రాచలం వద్ద గోదావరి ఇరవై ఐదు అడుగులకు చేరుకుంది. మరింత పెరిగే అవకాశం ఉంది. అదేవిధంగా ఈ భారీ వర్షాల నేపథ్యంలో వాగులు పొంగటంతో అశ్వరావుపేట మండలంలోని పెద్దవాగు కూడా గండిపడింది. దీనికి సంబంధించి తెలంగాణలో నాలుగు గ్రామాలు, ఆంధ్రాలో పది గ్రామాల వరకు దీని ప్రభావం చూడటం జరిగింది. అయితే పొంగులేటి మంత్రి పొంగులేటి ఆదేశాలతో జిల్లా collector Jitesh V Patil plus S P Rohit Raju ఎప్పటికప్పుడు తాజా పరిస్థితులను అంచనా వేస్తూ ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. సుజాత
శివ, అలాగే ఇటు ప్రజలకు ఎలాంటి నష్టం జరగకుండా పరిస్థితిని అదుపులోకి తెచ్చేందుకు అధికారులు ఎటువంటి చర్యలు చేపట్టే అవకాశం ఉందంటారు?
సుజాత నలభై మూడు అడుగులు భద్రాచలం వద్ద గోదావరి చేరితే మొదటి ప్రమాద హెచ్చరిక, నలభై ఎనిమిది చేరితే రెండో ప్రమాద హెచ్చరిక, యాభై మూడు అడుగులకు చేరితే మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. ప్రతి సంవత్సరం కూడా మూడో ప్రమాద హెచ్చరికలు దాటి వరద రావడం జరుగుతుంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని జిల్లా అధికారులు, మంత్రులు, ప్రజా ప్రతినిధులు ఎప్పటికప్పుడు లోతట్టు ప్రాంత ప్రజలను అప్రమత్తంగా ఉండాలని, దానికి తోడు పునరావాస కేంద్రం ఏర్పాటు చేసే ప్రక్రియలో ఉన్నారు. అదేవిధంగా కలెక్టరేట్ లో టోల్ ఫ్రీ నెంబర్ ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. భారీ వర్షాల నేపథ్యంలో వాగులు దాటకూడదని కొన్ని బస్ సర్వీసుల్ని పనిచేశారు. సుమారు వంద గ్రామాలకు పైగా జిల్లాలో రాకపోకలు నిలిచిపోయాయని చెప్పవచ్చు. Sujatha.
Right, thank you Shiva.